చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం. చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రాలను కాల్చుకు తినడం.